నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చిక్కాల దుర్గాప్రసాద్ని మాట్లాడుతున్నా. రాష్ట్రంలో మనం చూస్తున్నాం అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్నటువంటి నిర దీక్షలు. వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు నిజంగా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్, అంతకుముందు ఎలక్షన్లో chandrababu నాయుడు గారు అంగన్వాడీ వర్కర్స్ని ఏ విధంగా కొట్టారు, గుర్రాలతో తొక్కిచ్చారు. మరి chandrababu నాయుడు ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా ఎక్కడా కూడా అన్న అంగన్వాడీ వర్కర్స్కి ఒక్క రూపాయి కూడా పెంచడం అనేది మనం చూడలేదు. నిజంగా వాళ్ళ రోజున వాళ్ళ ఎనపాల ఉండి ఈ టీడీపీ నాయకులైతేనేమో, జనసేన నాయకులైతేనేమో, ఇంకా ఇతరితర నాయకులు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు ఏ రకంగా దీక్షలు చేస్తున్నారో చూశారు కదా. ఎవరో ఒక అతను జగన్మోహన్ రెడ్డి గారి మాస్క్ పెట్టుకుని అది తలకు పెట్టుకుని రావడం, ఈ అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టినట్టుగా కొట్టడం నిజంగా ఎంత దారుణం అండి. వచ్చి రాగానే ఏడు వేలు ఉన్నటువంటి శాలరీస్ని పదకొండు వేల ఐదు వందలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చేస్తున్న చేష్టలు చూస్తూ ఉంటే చాలా చిరాకుగా ఉన్నాయి, చాలా చండాలంగా ఉన్నాయి. మీకున్న గౌరవాన్ని, మీకున్నటువంటి ఇది విధానాలని మీరు పోగొట్టుకుంటున్నారు. మీరు ఇవాళ శాలరీసు పెంచమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అందులో కొన్ని అంశాలు తీసుకుని మీకు సానుకూలంగా పెట్టడం జరిగింది. ఇంకా ఏంటంటే రాబోయన్న రోజుల్లో మీకు శాలరీస్ కూడా పెంచడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ఆ చేష్టలనే మిమ్మల్ని నిజంగా నేను నేను చెప్తున్నాను, ఇవాళ అర్జెంటుగా మిమ్మల్ని రిమూవ్ చేసి కొత్త వాళ్ళని ఈ జాబులు వేసుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తాను. మీరు చేస్తున్నటువంటి ఆగడాలు, మీరు చేస్తున్నటువంటి మీరు నిజంగా నిక్కర్సుగా ఉంటున్నారా? మీరు ఏం చేస్తున్నారో గ్రామంలో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది. ఎవరికి తెలియదేనా మీరు చేసే ఆగడాలు, మీరు చేస్తున్న చేష్టలు? బాగానే ఉంది, మీరు దీక్షలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని శాలరీస్ పెంచమని అడగొచ్చు, అయ్యా మాకు ఈ కష్టం వచ్చిందని అడగొచ్చు. ఒక ముఖ్యమంత్రిని మీరు ఏ రకంగా మీరు మీ చేష్టల ద్వారా, మీ పిచ్చి చేష్టల ద్వారా ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించండి. అంగన్వాడీ వర్కర్స్ నేను చెప్తున్నాను, మీకు జాబ్ కావాలంటే ఆ ఊర్లో నా నాయకులను లేకపోతే ఇంకెవరినో పట్టుకుని అయ్యా మాకు ఈ జాబ్ ఎంచండి అని ఏంచుకుని శాలరీస్ మీరు టెన్త్ క్లాస్ చదివారు, టెన్త్ క్లాస్తో మీరు ఆ జాబ్కి రావడం జరిగింది, మీకు ఇష్టపడి ఆ జాబుల్లోకి రావడం జరిగింది, తప్పు లేదు. మీరు శాలరీస్ పెంచమంటం తప్పు లేదు. కానీ మీరు చేస్తున్న చేష్టలోనే చూడండి, పాటలు పాడటం, అందులో మళ్ళీ chandrababu నాయుడు గారు వస్తే మా శాలరీస్ పెంచుతారు, లేకపోతే chandrababu నాయుడు గారు రావాలి, chandrababu నాయుడు గారు మాకు జీతాలు పెంచుతారు. chandrababu నాయుడు వస్తే జీతాలు పెంచడో, గుర్రాలతో తొక్కిస్తాడు, దుర్ర గుర్రాలతో తన్నిస్తాడు, లేకపోతే లాఠీలు పెట్టి తన్నిస్తాడు. ఏందమ్మా, ఇందాడో వీడియో చూశాను నేను, చాలా దారుణంగా ఉంది అది. నేను అందరు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేస్తా ఉన్నా, ఈ రోజున మీ బిడ్డలు చదువుల కోసం, మీ తల్లిదండ్రుల పెన్షన్ కోసం, మీ భర్తల రైతు భరోసా, ఎన్ని ఏ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మేలు చేస్తా ఉన్నాడు. మీరా మీరు బాగా చదువుకుని, లేకపోతే మీరు అన్ని చేసుకుంటూ, లేకపోతే మీరు మీరు ఎవరిని మన వీళ్ళని విమర్శిస్తా ఉన్నారు సచివాలయ సిబ్బందిని. వాళ్ళు పరీక్ష రాసి పాస్ అయ్యి వాళ్ళకు టెస్ట్ పెట్టి వాళ్ళ టెస్ట్ ద్వారా వచ్చారమ్మ తల్లి. సచివాలయ సిబ్బంది మామూలుగా రాలే. మిమ్మల్ని ఊళ్ళో ఉన్న నాయకులు రికమెండ్ చేస్తే మీకు అక్షరం రాకపోయినా, పిల్లలకి ఏం చెప్పకపోయినా, అక్కడ సగం సరుకులు ఉంచి సగం సరుకులు ఇంటికి పట్టుకుపోయినా, సగం కోడిగుడ్లు ఇచ్చి సగం కోడిగుడ్లు ఇంటికి పట్టిపోయినా, సగం పప్పు ఇచ్చి సగం పప్పు ఇంటికి పట్టుకుపోయినా, ఇవన్నీ తెలియదు అనుకుంటున్నారా? అందరికీ తెలుసు. మీరు చేస్తున్నటువంటి ఈ నాటకాలు, మీరు చేస్తున్నటువంటి ఈ శాడిస్టు పాటలు కావచ్చు, డ్యాన్సులు కావచ్చు, త్వరలో మీకు ముగింపు జరుగుతూ ఉంది. ఇవాళ మీ వెనపాల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రేపొద్దున మీ జాబులు పోయిన తర్వాత ఎవడు ఏం చేయలేడు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో మరి ఒక దేవుడిగా కొలుస్తున్నారు ప్రజలు. మీరు ఎన్ని నాటకాలు వేయండి, ఎన్ని డ్యాన్స్లు వేయండి, ఎన్ని పాటలు పాడండి, జగన్మోహన్ రెడ్డి గారికి కనీసం గోరంత కూడా ఏమవ్వదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా అంగన్వాడీ వర్కర్స్కి. ఏంటండి మీ మీ పాటలు, మీ డ్యాన్సులు, మీరు చేస్తున్నటువంటి నాటకాలు ఏం చేస్తున్నారు మీరు? ఏడు వేలున్న శాలరీని పదకొండు వేల ఐదు వందలు చేశాడు, ఇరవై ఆరు వేలు ఇవ్వాలి మీకు శాలరీ. ఏం చదువుకున్నారమ్మా మీరు? అడగండి, న్యాయబద్ధంగా అడగండి. సరే, ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు కూడా న్యాయబద్ధంగా అడగండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పాటలు, జగన్మోహన్ రెడ్డి గారు మాస్క్ ఎవడ వేసుకొచ్చాడు? ఎదవా, గుడిసేడు ఎదవా. ఆడు మాస్క్ పెట్టుకుని వస్తే వీళ్ళందరూ కొట్టడం మళ్ళీ ఈ అంగన్వాడీ వర్కర్స్. మీకు బుద్ధి జ్ఞానం ఉంటే మీ ఎనపాల ఎవడు ఆడిస్తున్నాడో వాడు చెప్పండి, అయ్యా ఆయన ముఖ్యమంత్రి, ఆయన రాగానే మాకు పదకొండు వేల ఐదు వందల శాలరీ చేశాడు, మాకు ఆయన ప్రభుత్వంలో చాలా బాగుంది, మేము ఈ నాటకాలు ఆడలేము, ఈ నటన చేయలేము అని చెప్పండి.
అతి కొద్ది రోజుల్లో మీ అందరు కూడా బుద్ధి చెప్పే రోజు చాలా దగ్గరలోనే ఉందని నేను తెలియజేస్తాను. ఇప్పటి వరకు కూడా చాలా ఓపిక పెట్టాం, ఎందుకంటే మీరు న్యాయబద్ధంగా చేస్తున్నారేమో అని అనుకున్నాం. కానీ న్యాయబద్ధంగా కాదు ఇది. ఎవరో ఆడిస్తున్న నాటకం, ఎవరో ఆడిస్తున్న డ్యాన్సులు, ఎవరో పాడిస్తున్న పాటలు తప్ప నిజాయితీ మీ దగ్గర లేదని చెప్పేసి నేను అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ పెట్టి ఇప్పుడు ఎలక్షన్ టైంలో మనం ఏదైనా దోసేయచ్చు, ఏదైనా తినేయచ్చు. నిజంగా ప్రతాప్ రెడ్డి గారికి మేము చేతులు ఎత్తి మొక్కాలి. ఆయన నిజంగా ప్రతాప్ రెడ్డి గారు food car food corporation chairman Pratap Reddy గారు మీ బాగోతాలన్నీ బయట పెట్టాడు. ఆయన కళ్ళం నీళ్లు తెచ్చుకోవడం, దోసుకుని దోసుకుని వెళ్ళిపోవడం చాలా దారుణం తల్లి. మీ మీ యొక్క పిచ్చి చేష్టలను ఈ రోజు నుంచికైనా ఆపండి. జగన్మోహన్ రెడ్డి గారు కంపల్సరీ న్యాయం చేస్తాడు. న్యాయం ఎక్కడి వరకు జరగాలి అంతవరకు న్యాయం చేస్తాడు. మిమ్మల్ని ఆడిస్తున్నటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళకి త్వరలోనే బుద్ధి చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా దారుణం. మీరు చదువుకున్నది టెన్త్ క్లాసు, మీరు విమర్శిస్తున్నదేమో సచివాలయ ఉద్యో ఉద్యోగస్తుల్ని. వాళ్ళ వల్లేనమ్మ ఈ రోజున మంచి పరిపాలన అందిస్తా ఉన్నాడు. వాళ్ళ వల్ల, వాలంటీర్స్ వల్ల. మీకంటే ఎక్కువ పని చేస్తున్నారు వాలంటీర్సు, మీకంటే ఎక్కువ సేవలు అందిస్తున్నారు వాలంటీర్సు. వాళ్ళ గౌరవేతనం ఐదు వేలే, మీరు ఇంకా దోసుకుపోతున్నారు. ఏది ఆ కోడిగుడ్లని, పప్పు అని, అక్కడ ఉన్నటువంటి ఆయిల్ కావచ్చు, అన్నీ కూడా వండుకున్న తర్వాత మిగిలిపోయి అన్నీ కూడా మీ కుటుంబాలకు పట్టిపోతున్నారు. అవన్నీ ఎవరికి తెలీదా? అందరికీ తెలుసు. ఇవాళ వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని గడప మీ ఇంటికి కూడా తీసుకొస్తున్నారు. గుర్తుపెట్టుకోండి. మీరు ఈ రోజు నుంచైనా బుద్ధి తెచ్చుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి మీద యొక్క ప్రభుత్వం మీద కానీ ఏమన్నా పిచ్చి చేష్టలు చేస్తే చాలా దారుణమైనటువంటి కఠినమైనటువంటి కఠినంగా మీ మీద చర్యలు ఉంటాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఊరుకోమని చెప్పేసి మీకు హెచ్చరిస్తా ఉన్నాం. చాలా దారుణం అమ్మా, మీరు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చి చేష్టలు కానీ, మీరు నాటకాలు, లేకపోతే మీ యొక్క సినిమా డ్రామాలు, chandrababu నాయుడు ఆడిస్తున్నటువంటి డ్యాన్సులు, పాటలు, నాటకాలకి చర్మగీతం పాడతామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు చిక్కాల దుర్గాప్రసాద్, ఏలూరు జిల్లా సోషల్ మీడియా కన్వీనర్. జై జగన్, జై జై జగన్.